అందరూ నన్ను అడుగుతున్నారు, నీకు అంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది అని. నా ధైర్యం నా భర్త, నా భర్తే నా ధైర్యం, నా బలం, నా బలగం అన్నీ నా భర్తే. నన్ను ముందుండి నడిపించేది నా భర్తే. అందుకే నాకు అంత ధైర్యం. ఎవరి మీదైనా కూడా మరీ ఎక్కువగా హోప్స్ పెట్టుకోకండి. ఎందుకంటే మీరేమీ వాళ్ళ ప్రపంచం కాదుగా, వాళ్ళకంటూ మరో ప్రపంచం ఉంటుంది. నా కన్నిటికి కారణమైన వారు ఎంతటి వారైనా సరే మూల్యం చెల్లించకుండా ఎవ్వరూ తప్పించుకోలేరు. కాలం ఒకటి ఉంటుంది కదా, ఖరీదు కట్టి మరీ వసూలు చేస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకో. చెప్పేది నీకే, అర్థమైందనుకుంటా. పదే పదే నిందిస్తున్న ఓ వ్యక్తి మౌనంగా ఉంటున్నాడు అంటే దానర్థం తప్పుని అంగీకరించాడని కాదు. మూర్ఖులతో వాదించడం కన్నా మౌనమే మేలని గ్రహించి ఉండవచ్చు. భరిస్తున్నాడు కదా అని హద్దులు మీరి ప్రవర్తిస్తే ఏదో ఒకరోజు తెగించి తిరగబడతాడు. అప్పుడు అతన్ని ఎవ్వరూ నిలువరించలేరు. అందుకే నిజమేంటో తెలియకుండా ఎవ్వరి మీద నిందలు వేయకండి.